అండ్ దీని గురించి శివాజీ గారు కానీ యావర్ కానీ చాలా లేట్గానే రియాక్ట్ అయ్యారు.
బిడ్డా ఎరా మరి చెప్పురా వాళ్ళందరికీ.
సో హాయ్ గైస్, ఫైనల్ గా pallavi prashanth అయితే జైలు నుంచి రిలీజ్ చేశారు. సో ఈ ముచ్చట ప్రతి ఒక్కరికి తెలుసు. సో అయినా కానీ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అంటే నా మీద సీరియస్ అవ్వకండి. అండ్ ఇక pallavi prashanth రిలీజ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ ఒక్కరు మాత్రం సో pallavi prashanth ఇంత తొందరగా ఎలా రిలీజ్ చేశారు, ఇంకా కొన్ని రోజులు జైలు శిక్ష అనుభవిస్తుంటే బాగుండే అనేసి సో ఒక్కరు మాత్రం చాలా బాధగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ ఒక్కరి గురించి నేను మళ్ళీ స్పెషల్ గా ఇంట్రో ఇవ్వాల్సిన అవసరం లేదనుకుంటా. సో మీకు ఆల్రెడీ మైండ్ లోకి వచ్చే ఉంటుంది. సో తనే మీరు అనుకున్నదే ఆ మహిధరుడే మన mahidhar Reviews భయ్యాకి చాలా సాడ్ గా ఉన్నట్టుంది. సో ఎందుకంటే తన వీడియో చూసాను, pallavi prashanth bail విడుదల అనేసి ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో మనకు క్లియర్ గా కనిపిస్తుంది pallavi prashanth గురించి ఆ వీడియో చేయడం తనకి ఇష్టం లేదు, చాలా బాధతో మొత్తం ఫేస్ లో క్లియర్ గా ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోయే విధంగా చాలా బాధపడుతూ తీసినట్టుంది ఆ వీడియో. అండ్ ఇక తన వీడియోస్ అన్నిట్లో కూడా pallavi prashanth ఎంత నెగిటివ్ గా పోర్ట్రేట్ చేద్దాం అనుకున్నా, సో తను అనుకున్నది జరగలేదు అనే బాధ క్లియర్ గా మనకు తన ఫేస్ లో కనిపిస్తుంది. సో ఎందుకంటే ప్రజలందరూ కూడా న్యాయం వైపు నిలబడతారనేసి మరొకసారి ప్రూవ్ అయిపోయింది. అండ్ ఇక్కడ mahidhar భయ్యాది తప్పనేసి మరొకసారి రుజువైంది కాబట్టి సో ఇక్కడ తను అనుకున్న ప్రయత్నం ఇక్కడ విఫలమైంది కాబట్టి సో ఇక్కడ pallavi prashanth ని పక్కన నెట్టేసి ఇక్కడ శివాజీ గారిని ఆయన యావర్ని బ్యాట్ చేయాలి అనేసి మరొకసారి తన నెగిటివ్ మైండ్ ని పదును పెట్టినట్టు మనకు క్లియర్ గా ఆ వీడియోలో అయితే కనిపిస్తుంది. నేను అనడం కాదు, ఒకసారి మీరు ఈ వీడియో అనేది చూడండి.
అండ్ దీని గురించి శివాజీ గారు కానీ యావర్ కానీ చాలా లేట్గానే రియాక్ట్ అయ్యారు. అది కూడా ఏంటంటే ఒక ఏదో మ్యాండేటరీ తప్పదు అనే కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో రియాక్ట్ అయినట్టే అనిపించింది. ఎందుకంటే వాళ్ళు చాలా టైం తీసుకున్నారు. బేసిక్ థింగ్ ఏంటంటే అది కూడా బయట ఈ క్వశ్చన్ వస్తుంది, ఇదేంటి స్పై అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అంటే స్పై అనుకున్నాం, వాళ్ళకంటే you know బెటర్గా ఎవరు ఉండరు అనుకున్నాం, వాళ్ళ బాండింగ్ చాలా గ్రేట్ అనుకున్నాం అని చెప్పి పాయింట్స్ వచ్చిన తర్వాత శివాజీ గారు రియాక్ట్ అవ్వడం జరిగింది, యావర్ కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది.
కావాలని ఏదో బయట క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి నెగిటివ్ అవుతున్నారు కాబట్టి ఏదో మ్యాండేటరీగా పెట్టారు కాబట్టి శివాజీ గారు వీడియో పెట్టారు అంతే కదా. మరి ఈ వీడియోని ఏమంటారు భయ్యా?
వాళ్ళు ఏంటంటే చాలా మంది చాలా రకాలుగా అడిగారు, ఏంటి శివన్ ఎక్కడా, శివన్ ఎక్కడా, ఆ ప్రశాంత్ ఆ కోర్టు దగ్గరికి వెళ్ళలేదు. కోర్టు దగ్గరికి ఎందుకు నేను లాయర్లు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీతో నేను టచ్ లో ఉన్నాను, నేను కోర్టు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? కోర్టు దగ్గరికి వెళ్ళి వాడిని ఏదో క్వశ్చన్ వేస్తారు, కోపాలు వస్తాయి, మాట్లాడతాం, మళ్ళీ దాన్ని ట్రోల్ చేస్తారు, ఇదంతా అవసరమా చెప్పండి?
సో చూసారా, సో మరి ఈ వీడియో కూడా ఏదో కావాలి నెగిటివ్ అవుతున్నాడు కాబట్టి దాన్ని పాజిటివ్ చేసుకోవడానికి వీడియో పెట్టి లైవ్ పెట్టారు అంతే కదా. నీ దృష్టిలో అంతే. ఈ mahidhar భయ్యాది మనకి ఇక్కడ ఏం అర్థం అవుతుంది అంటే కంప్లీట్ ఒక నెగిటివ్ మైండ్ సెట్ మహిధర్ది. అండ్ ఈ భయ్యాకి ఒక వ్యక్తి నచ్చలేదు అంటే మినిమం ఎథిక్స్ లేకుండా ఆ వ్యక్తిని నెగిటివ్ చేయడానికి చిన్న పాయింట్ దొరికితే చాలు నెగిటివ్ చేసేస్తాడు అంతే తప్పించి అక్కడ ఏమీ ఉండదు. అన్ని కల్పించుకొని తన నెగిటివ్ థాట్ ప్రాసెస్ మైండ్ ని యూజ్ చేసి కంప్లీట్ గా ఆ వ్యక్తిని కావచ్చు మినిమం ఎథిక్స్ లేకుండా కంప్లీట్ నెగిటివ్ చేయడానికి శత విధాల ప్రయత్నం చేస్తాడు మన mahidhar భయ్య. అండ్ ఇంకా చాలా అన్నాడు, ఒకసారి ఈ వీడియో కూడా చూడండి.
ఇప్పుడు శివాజీ గారికైనా ఆయనకు ఒక పక్క ఆయనే ప్రశాంత్ని గెలిపించారు అనే మాట వస్తున్నప్పటికీ కూడా ఆయన గెలవలేదనే బాధ ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఏడ్చాడు, చిన్న అబ్బాయి ఏడ్చాడు. ఇప్పుడు ఎందుకు ఏడ్చాడు వాళ్ళ చిన్న అబ్బాయి? ఆయన గెలవకపోవడం వల్లే కదా.
సార్ ఈ వీడియో కూడా చూడండి.
సో దాని ప్రకారమే కామన్ మ్యాన్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ విధంగానే వాడు గెలిచాడు, మీ అందరి హృదయాలు గెలుచుకున్నాడు. నేను గెలిచినా ఒకటే, వాడు గెలిచినా ఒకటే, ఎవరు గెలిచినా ఎవడు, ఎవరు గెలిచినా ఒకటే అనుకున్నాను. దేనికి కూడా ఆ తగ్గాలి పెరగాలి అనేది ఎక్కడా లేదు మా ముగ్గురులో. మా ముగ్గురులో ఎవరు గెలిచినా ముగ్గురు గెలిచినట్టే అనుకున్నాం. అలాగే ఈ రోజు కామన్ మ్యాన్ గెలిచాడు కాబట్టి.
సో ఈ వీడియోలో ఏమంటున్నాడు, pallavi prashanth టైటిల్ విన్ అయ్యాడు కానీ వాస్తవానికి శివాజీ గారు తనే విన్ అవ్వాలి అనుకున్నాడట. సో శివాజీ గారు కాదు, ఇంకా వాళ్ళ అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి కూడా శివాజీ గారు గెలవాలని కోరుకున్నాడు. సో అందుకే గెలవలేదు కాబట్టి స్టేజ్ మీద ఏడ్చాడు. వాళ్ళు వచ్చి నీకు చెప్పారా చెవులో, లేదా వాళ్ళ బాడీలోకి నువ్వు పరకాయ ప్రవేశం చేసావు mahidhar భయ్య? సో కంప్లీట్ గా తన నెగిటివ్ థాట్స్ ని, నెగిటివ్ మైండ్ ని ఎంత వాడాలో అంత వాడుతున్నాడు, ఎంత నెగిటివ్ చేయాలో అంత ప్రయత్నం చేస్తున్నాడు. మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. సో అనేది అంటాడు వాళ్ళ మైండ్ సెట్ ఇదే, వాళ్ళు ఇదే అనుకున్నారు. నువ్వే ఎలా ఎలా చెప్పగలుగుతావు వాళ్ళ మనసులో ఉన్నది? నీ నెగిటివ్ మైండ్ ఉన్నంత కాలం నీకు నెగిటివ్ థాట్సే వస్తాయి భయ్యా. ఒక్కసారి పాజిటివ్ మైండ్ తో ఆలోచించు. ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు క్లియర్ గా అర్థమైపోద్ది.
మాక్సిమం బిగ్ బాస్ లో ఉన్న ఎమోషన్స్ బయటకు ఎక్కువగా క్యారీ అవ్వవు. సో వాళ్ళు అందుకే పెద్దగా రియాక్ట్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించరు, పెద్దగా ఏం ఇంటరాక్షన్స్ కూడా ఏముండవు బయటకి. ఎప్పుడో ఏదో రీల్స్ కోసం, యూట్యూబ్ వీడియోల కోసం ఇంటరాక్ట్ అయితే అవ్వాలి తప్ప బయటకు వచ్చాక ఇంకా పెద్దగా ఏం ఉండదు కూడా. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఉండేది సిటీలో, ప్రశాంత్ ఉండేది విలేజ్లో.
ఏంటండి బిగ్ బాస్ ఎమోషన్స్ బయటికి క్యారీ అవ్వవా? అండ్ ఇంకా ఏంటి, వీళ్ళు ఒకవేళ కలిసినా కూడా ఓన్లీ రీల్స్ కోసమే కలుస్తారు, లేదా యూట్యూబ్ వీడియోస్ కోసం మాత్రమే కలుస్తారా? అండ్ ఇంకోటి ఏంటి భయ్యా, వాళ్ళ సిటీ వీళ్ళది పల్లెటూరు కాబట్టి ఇక కలవకపోవచ్చు. సో మరి దీన్ని ఏమంటారు భయ్యా?
చెప్పరా వాళ్ళందరికీ. శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, అది
నిజంగా సంతోషంగా ఉంది. చాలా thank you so much. ప్రేమ దొరుకు ఏ జన్మ లేకుండే తీసుకున్నాను, ఈ జన్మ దొరికింది. అన్న నాకు అన్న లేడు, అన్న లేడు అనుకున్నా, ఈ జన్మకు అన్న నా అన్ననే. చచ్చిపోయేంత వరకు అన్న నాకు అన్ననే. Thank you so much అన్న, లవ్ you అన్న.
ఆ లైవ్ నీలాంటి నెగిటివ్ మైండ్ ఉన్న వాళ్ళ కోసమే పెట్టినట్టుంది భయ్య. సో ఇకనైనా మారాలి, నీ నెగిటివ్ మైండ్ ని యూజ్ చేయడం మానుకోవాలి. సో ఇక్కడ నువ్వు కావాలని నువ్వు ఎన్ని విధాలుగా నీ నెగిటివ్ మైండ్ ని యూజ్ చేసి వీళ్ళని నెగిటివ్ గా పోర్ట్రేట్ చేయాలని ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా అది జరగదు భయ్య, అది ఇంపాసిబుల్. నీ వీడియోస్ చూస్తే మాకు క్లియర్ గా అర్థమైపోతుంది, నువ్వు వీళ్ళని కావాలని ఏదో పగపట్టి వీళ్ళని నెగిటివ్ గా పోర్ట్రేట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. కానీ ఏదో నువ్వు అక్కడ నీ ఒపీనియన్ చెప్తున్నట్టు ఎక్కడ కూడా కనిపించదు. నీకు నచ్చని వాళ్ళ మీద, నీకు ఇష్టం లేని వాళ్ళ మీద కంప్లీట్ గా నీ నెగిటివ్ మైండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేస్తున్నావు. నీ వీడియో చూస్తే మాకు క్లియర్ గా అర్థమైపోతుంది. మళ్ళీ దాని గురించి నేను స్పెషల్ గా చెప్పనవసరం లేదు. సో ఇదంతా కూడా ఏదో కక్ష కట్టుకొని చేస్తున్నావే కానీ ఇక్కడ pallavi prashanth తప్పు, శివాజీ గారు ఇలా ఏదో అన్నారు, యావరి కూడా అదే ఫీల్ అవుతున్నాడు, వీళ్ళంతా నీకు చెప్పారా? వాళ్ళ మనసులో ఉన్న నీకెలా తెలుస్తుంది? నువ్వు అలా ఎలా డిసైడ్ చేయగలుగుతావు? నీకు ఇంతమంది వ్యూవర్షిప్ ఉన్నారు, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు నువ్వు ఒక మాట మాట్లాడేటప్పుడు క్లియర్ గా దాని గురించి నీకు ఆ అవగాహన అనేది ఉండాలి. మినిమం ఎథిక్స్ ఉండవు, మినిమం వాల్యూస్ ఉండవు నీ వీడియోస్లో. సో ఇదంతా కూడా ఎలా నీకు ఇన్ని వ్యూస్ వస్తున్నాయంటే నాకు విచిత్రంగా అనిపిస్తుంది.
ఏదో లొడలొడ సొల్లు వాగుతున్నావు కానీ నీ విషయంలో ఎక్కడ కూడా ఒక పాజిటివ్ మైండ్ ఉండదు, కంప్లీట్ ఒక నెగిటివ్ థాట్స్ ఉంటాయి. కానీ ఎక్కడ కూడా నీ వీడియోస్లో ఏ వీడియోస్ చూసినా ఏదో పగ పట్టుకొని చేస్తున్నట్టే అనిపిస్తుంది. నీకు అమర్ ఇష్టమైతే నో ప్రాబ్లం, అమర్ గురించి గొప్పగా చెప్పుకో, ఎవరు అద్దన్నారు. కాకపోతే వీళ్ళని నెగిటివ్ చేయడం ఎందుకనేది నాకు క్లియర్ గా అసలు ఇక్కడ pallavi prashanth అయిపోయాడు, ఇక్కడ యావర్ అండ్ శివాజీ గారు ఖాళీగా ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద పడుతున్నావు అంతే. సో ఇదంతా తప్పు. సో ప్రజలు చూస్తున్నారు శివాజీ గారు అన్నట్టు ఖచ్చితంగా ప్రజలు అనేవాళ్ళు నువ్వు ఎంత నెగిటివ్ గా పోర్ట్రేట్ చేయాలన్నా అది నమ్మరు, జరగదు విషయం, అది అది ఇంపాసిబుల్. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నీ మొక్కల్లో ఉన్న బ్రెయిన్ యూజ్ చేసినా కానీ అది జరగదు. సో కాబట్టి నువ్వే పాజిటివ్ గా రావాలి కానీ నెగిటివ్ గా జరగదు. కాబట్టి సో దీన్ని ఇంకా కూడా లాగాలి అనుకోవట్లేదు. ఈ భయ్యాకి మినిమం ఎథిక్స్ ఉన్నాయా లేదా అనేది మీరు కింద కమెంట్ చేయండి. తన వీడియోస్ చూస్తే నాకైతే లేవు అనిపించింది. నేను తప్పైనా కూడా కింద కమెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కమెంట్ని నేను రిప్లై ఇస్తాను. అండ్ మీ కమెంట్ని కూడా, మీ ఒపీనియన్ని కూడా నేను ప్రతి ఒక్క దాన్ని కూడా రెస్పెక్ట్ చేస్తాను. కాబట్టి మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. సో ఇంత గైస్, వీడియోని ఇప్పటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.